దరఖాస్తు.
గౌరవనీయులైన అయ్యవారికి సిరిసిల్ల గ్రామంలో క్షౌరశాల నడుపుతున్న బాలు రాసుకున్న విన్నపములు. అయ్యా, నా అందమైన షాప్ని మోడర్న్గా మార్చుకోవడానికి తమరి సహాయం కోరి వచ్చాను. మీరు నవ్వుతారని నాకు తెలుసు. సిరిసిల్ల మెయిన్ రోడ్లో హెయిర్ కటింగ్ షాప్ ఓనరే ఈ బాలు. జీడిగుంటలో మా నాన్నగారి షాప్లో ఉన్న కుర్చీ, అద్దం, దువ్వెన, కత్తిరిని సెంటిమెంట్గా నా షాపుకి తెచ్చుకుని వ్యాపారం చేశాను. ఇప్పుడు వాటి పని అయిపోయింది. కొత్త కొత్త స్టైల్స్ వస్తున్న ఈ రోజుల్లో ఓ రివాల్వింగ్ చైరు, కొత్త అద్దం కొని వ్యాపారం చేసుకోవడానికి ఓ 50,000 రూపాయలు లోన్ కోసం అర్జీ పెట్టుకున్నాను. అయ్యా, ఇంకో ముఖ్యమైన విషయం, నాకు లంచం తీసుకోవడం ఇష్టం లేదు, ఇవ్వడము ఇష్టం లేదు. అందుకే నాకు ఎక్కడా అప్పు పుట్టలేదు. రూపాయి కూడా లంచం తీసుకోకుండా నేను అడిగిన లోన్ మొత్తం ఇచ్చినట్టయితే మీరెంతో నిజాయితీపరులైనట్టే. మీరిచ్చే మొత్తానికి ప్రతి నెల తేదీ మారే లోపల వడ్డీ కడుతూ 3 సంవత్సరాల లోపల అసలు మొత్తం చెల్లించగల వాడను. మీ సమాధానం కోసం ఎదురు చూస్తూ తమ విధేయుడు బాలకృష్ణ.
హరిశ్చంద్రుడి కథ చదివాను, కానీ ఆయన్ని చూడలేదు. సత్యశోధన పుస్తకం 6 సార్లు చదివాను, కానీ గాంధీ గారిని నేరుగా చూడలేదు. ఆ లోటు నువ్వు తీర్చావు నాయన. ఎంత పొగరయ్యా నీకు! ఒక ప్రభుత్వోద్యోగికి పెట్టుకునే అర్జీలో లంచం గురించి రాస్తావా? నేను లంచం అడిగానా? అడిగానని ఎవడైనా చెప్పాడా? ఈ అర్జీని పై అధికారి ఎవడైనా చదివి నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తే నీ కటింగ్ షాప్లో నాకు ఉద్యోగం ఇస్తావా?
క్షమించండి సార్, ఈ రోజుల్లో లంచం తీసుకోకుండా ఎవరు పనిచేస్తున్నారు సార్? ఎక్కడో ఒకళ్ళో ఇద్దరో నిజాయితీ పరులు ఉంటారు. వాళ్ళల్లో మీరు ఉన్నారనుకుంటే నేను రాసిన లంచం అనే మాట కొట్టేసి నాకు లోన్ ఇప్పించండి సార్, ప్లీజ్ సార్.
రివాల్వింగ్ చైర్లాగా నువ్వెప్పుడూ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండాల్సిందే. రే ఎవడక్కడ వీడిని బయటికంటే.
అయ్యయ్యో, ఉన్న ఒక్క కుండ కూడా పగిలిపోయిందే. ఇప్పుడు ఎలా వంట చేయటం? ఏమైనా ఉంటే కదా వంట చేయటానికి.
క్యా శ్రీదేవి, ఏంటా చప్పుడు?
అదే లేదక్క, మేక మేక అరిచింది.
అరే అల్లా, ఈ మధ్య మేకలు కూడా కుండ పగిలినట్టు అరుస్తున్నాయా?
కొన్నిసార్లు అలా కూడా అరుస్తాయి. సలీం బాయ్ ఎక్కడా? పనికెళ్ళాడా?
ఆయన పొద్దున్నే పరోటా మటన్ చాప్స్ బాగా తిని బయటికెళ్లారు. మళ్ళీ మధ్యాహ్నం కోడి పలావ్ తినడానికే ఇంటికి వస్తారు.
అవును, నూర్జహాన్ పెళ్లి విషయం ఎంతవరకు వచ్చింది?
అల్లుడు గారికి మారుతి కారు కావాలంట.
ఈయనేమో మోటార్ బైకే కొనిస్తా అన్నారు.
3 పూట్ల బిర్యానీకి అయ్యే డబ్బు దాస్తే మారుతి కారేంటి, దానికంటే పెద్ద కారే కొనొచ్చు కదా.
నీ దగ్గర మీ ఆయన దగ్గర నాకు నచ్చే విషయం నిజాలు మొహం మీదే మాట్లాడడం.
అయితే నాకు కుండిస్తావా?
అంటే ఇందాక విన్న శబ్దం కుండ పగిలిన శబ్దమే కదా?
పగలగొట్టావా? మళ్ళీ కుండ పగలగొట్టావా? నిన్ను నెలకు 100 కుండలు పగలగొడతాను. ఏ దేవుడికైనా మొక్కున్నావమ్మా?
కావాలని ఎవరైనా పగలు కొడతారా ఏంటి?
కాదు, అది నీ మతి మరుపు. ఒకటి చేయబోయి ఒకటి గుర్తొస్తుంది. పొయ్యి మీద అన్నం పెట్టి అటు కోళ్ళు గింజలేదని గుర్తొస్తుంది. అన్నాన్ని వదిలేసి అటు పరిగెడతావు, ఇటు అన్నం మాడిపోతుంది, అటు కోళ్ళు పారిపోతాయి. ఇది నీ అలవాటు.
అయ్యయ్యో, భలే గుర్తు చేశారండి. మీరు చెప్పినట్టే ఎసట్లో బియ్యం వేసి వచ్చాను.
ఆహా,
అయ్యయ్యో, మాడిపోయిందో ఏంటో. ఛా!
నాకు తగ్గట్టే నాకు పెళ్ళం. పిచ్చి మొద్దు.
చింతపండు పెట్టానే, ఎక్కడ కనిపించట్లేదు. ఎక్కడ పెట్టానబ్బా? ఏమండి, ఇక్కడ చింతపండు పెట్టాను చూసారా?
పొద్దున ఆకలేస్తే అదే తినలేను. అందరూ నీ మొహం ఏంటి ఉమ్మని ఉందన్నారు. చింతపండు మొఖమా.
అవును, అడగటం మర్చిపోయాను. మార్కెట్ నుంచి చేపలు తెస్తానన్నారు కదా, తెచ్చారా?
మార్కెట్కి వెళ్ళాను, అక్కడ ఒక్క చేప కూడా లేదు. ఊళ్ళో చికెన్ గునియా అని చేపలన్నీ పట్టుకుపోయారు దొంగనాయాళ్ళు.
సరే, కనీసం కోడినైనా తీసుకురావచ్చు కదా.
చెప్పా కదా చికెన్ గునియా అని, అలా చచ్చిన కోడిని ఎలా తీసుకురాను?
అయ్యో, పిల్లలు స్కూల్ నుండి ఆకలితో వస్తారు, వాళ్ళకేం పెట్టాలి?
మన ఇంట్లో కోడి ఉంది కదా, కోసేయచ్చు కదా.
అయ్యో, అవి మనం పెంచే కోళ్ళండి.
అమ్మా, ప్రపంచంలో ఉన్న కోళ్ళన్నీ ఎవరొకళ్ళు పెంచేవే. నీ కోళ్ళు ముఖ్యమా పిల్లలు ముఖ్యమా?
నాకు రెండూ ముఖ్యమే.
అంటే నేను నీకు ముఖ్యం కదా?
ఏంటి?
అరే, పొద్దున్నే ఒకడు బయటికి వెళ్ళాడే, వాడికి లోన్ దొరికిందా లేదా అని అడిగావా? మిగతా విషయాలన్నీ అడుగుతున్నావు.
ఆ దొరకదని నాకు ముందే తెలుసుగా.
ఎలా?
మరి లంచం అడిగేటైతే నాకు లోనే వద్దని ఆ లెటర్లో రాయొద్దన్నానా? మీరు విన్నారా? ఆ ఆఫీసర్ షర్టు పట్టుకుని బయటకు గెంటాడా అని ఇంకా అడిగి తెలుసుకోవాలా ఏంటి?
పర్వాలేదే, నువ్వు నాకంటే కొంచెం తెలివైన దానిలాగా ఉన్నావు.
బతకడం తెలియని మనిషి. చూడండి, పెద్దమ్మాయి శోభ పొద్దున్న స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏడుస్తూ వెళ్ళింది.
ఎందుకు?
ఫీజు కట్టడానికి ఈరోజే చివరి రోజంట. ఈరోజు కట్టలేదంటే రేపు స్కూల్ నుండి బయటకు పంపించేస్తారు.
ఎలాగైనా తిరిగే కుర్చీ, మంచి కత్తిరి కొనాలి. ధర్మరాజు గారి తోటకెళ్ళి మంచి టేకు చెట్టు చూసి వస్తాను.
ఆయన ఎక్కువ వడ్డీ అడుగుతాడు కదా.
ముందు చెట్టు చూద్దాం, డబ్బు వచ్చినా కొందాం. చూడు, ఫీజు గురించి నువ్వేం బాధపడకు, అది కట్టాల్సిన బాధ్యత నాది. ధర్మరాజు గారు ఊరంతా చక్రవడ్డీకి డబ్బులిచ్చి ఇలాంటి తోటలు ఎన్ని లాక్కునుంటాడో. డబ్బులు చేతికి రాగానే ఆయన్ని అడిగి దీంట్లో ఏదో చెట్టు నరికి మంచి తిరిగే కుర్చీ చేయించుకోవాలి.
రేయ్, ఎవడ్రాదే నా తోటలోకి వచ్చి నా చెట్టు మీదనే చేయేసింది?
అబ్బా, మన బాలు అయ్య గారు, బార్బర్ బాలు.
ఎంత ధైర్యం ఉంటే కర్మరాజు తోటకొచ్చి చెట్టు మీద చేస్తారా?
రేయ్, కర్మరాజు కాదురా, ధర్మరాజు.
ధర్మరాజు ధర్మరాజు.
ఎరా బాలు, నీ కొట్టు దగ్గరికి ఎవడు రావట్లేదని చెట్టు కింద కటింగ్ చేసుకోవడానికి నా తోటలోనే ప్లేస్ చూసుకుంటున్నావురా. రే, నీకంతగా చేసుకోవాలంటే ఏ షట్టర్లోనో ఏ జంక్షన్లో కూర్చొని గుళ్ళు చేసుకోరా.
తిరిగే కుర్చీ చేయించుకోవడం కోసం మంచి చెట్టును చూసుకుంటున్నాను.
ఆహా, నా తోటలోనా దొంగతనంగా తీసుకెళ్లాలని చూస్తున్నావా?
అయ్యయ్యో, అట్లాంటివన్నీ నాకు తెలీదు.
నీకు మంచి కుర్చీ కావాలంటే మంచి చెట్టు నరికి నీ కొట్లో కావాల్సిన వస్తువులు అన్నీ చేయిస్తారని నీకు ఎప్పుడో చెప్పారు కదా. నువ్వేమో వడ్డీ లేకుండా తీసుకోవాలని చూస్తున్నావు, దానికి నన్నేం చేయమంటా?
బ్యాంక్ వడ్డీ అడిగితే పర్లేదు, కానీ మీరు అడిగే చక్కెర వడ్డీ కదా.
బాలు, నేను ఎక్కువ వడ్డీ తీసుకునేది ఇంకా ఇటువంటి తోటలు దొడ్లు కొందామని కాదురా. ఒక మంచి సినిమా తీసి ప్రొడ్యూసర్ కార్డులో నా పేరుకు ముందు మన ఊరి పేరు వేసి స్టేట్ మొత్తం పాపులర్ చేయాలంట్రా.
నిర్మాత సిరిసిల్ల కర్మరాజు అని రావద్దు.
వద్దు, కర్మరాజుని వద్దు, సిరిసిల్ల ధర్మరాజుని రావాలరా. కొబ్బరి చెట్టు అంటున్నావు.
మీ కలర్ ఫోటోను బ్యానర్లో వేపిద్దామా?
ఏ ఇద్దాం ఏ ఇద్దాం. అందుకనే కదరా ఎప్పటికీ డైరెక్టర్ని మ్యూజిక్ డైరెక్టర్ని పక్కన పెట్టుకుని తిరుగుతున్నావు. అరే ఏర్రా, ఇవాళ వీళ్ళిద్దరూ కనపడలేదు.
అబ్బా, వాళ్ళకి నూరేళ్ళు సార్, అదిగో వస్తున్నారు.
ఏంట్రా పక్కన ఆడవాళ్ళని తీసుకొస్తున్నాడు?
ఒక్కరిని కాదు ఇద్దరిని.
ఇది మనతో కాదు. రే ఏంట్రా ఇదంతా? నేను అటువంటి ప్రొడ్యూసర్ని కాదురా.
అందుకా సార్, మీరే కదా హత్తుకునే కథ కావాలన్నారు.
అవును,
మన కథకి లేడీస్ ఫాలోయింగ్ ఎలా ఉందో తెలుసుకోవాలి కదా, సెంటిమెంటల్ సీన్స్ లో వీళ్ళ రియాక్షన్ ఎలా ఉందో తెలుసుకోవాలి కదా, అందుకే వీళ్ళని తీసుకొచ్చాను సార్. వీళ్ళ యాక్షన్ చూసి మీ రియాక్షన్ ఏంటో తెలవాలి సార్.
అందుకు వాళ్ళు నన్ను హత్తుకోవాల్సిన అవసరం లేదురా.
సార్
నీ కథ నా మనసును హత్తుకోవాలి.
ఎస్,
అబ్బాబ్బాబ్బా, ఏం చెప్పారు సార్.
సరే కథ మొదలుపెట్టు.
ఓపెన్ చేయగానే ఒక విలేజ్
నీ పాదం మీద పుట్టు మచ్చనై చెల్లెమా.
ఏంట్రా ఇది?
title song sir.
ఇంకా కథే మొదలు కాలేదు, వాడేమో అరుస్తున్నాడు, వీళ్ళేమో ఏడుస్తున్నారు. ఎందుకురా ఇదంతా?
లేడీస్ కదా అలాగే ఉంటారు సార్. నేను చెప్పే గేడవండి. ఆ విలేజ్లో ఒక hospital sir, single bed sir. ఒక అమ్మాయి ప్రసవ వేదంతో హాస్పిటల్కి వచ్చింది సార్. బెడ్ దొరకలేదు సార్, చాప మీద కూర్చుంది సార్. ఆ అమ్మాయికున్న ఇద్దరు పిల్లలు ఆ తల్లిని చూసి బోరుమని ఏడుస్తున్నారు సార్. బయట జోరుమని వర్షం సార్. పిల్లలు బోరుమని బయట.
ఏ ఉండవయా, నువ్వు ఏడుస్తున్నావు, వాళ్ళేమో ఏడవట్లేదు. అంటే నీ సెంటిమెంట్ లేడీస్ టచ్ చేయలేదా?
నేను ఏడవని చెప్పినప్పుడు ఏడవరే.
నువ్వేగా చెప్పిన తర్వాత ఏడవమంది, చెప్పలేదుగా.
ఉండు, ఏం చెప్పి తెచ్చాడమ్మా మిమ్మల్ని?
ఈయన చేతికి అడ్వాన్స్ రాగానే ఇద్దరికి సరే 100 రూపాయలు ఇస్తానని చెప్పాడండి.
ఆహా, ఈ సబ్జెక్ట్ కి నేను వాళ్ళకి అడ్వాన్స్ ఇవ్వట్లేదు, మీకు ఇస్తున్నాను. చెరుక్క 50, ఇదిగో 50, ఇదిగో 50.
Thank you sir.
ఆగాగాగాగు, నిజంగా చెప్పమ్మా, ఇప్పుడు చెప్పిన స్టోరీ నీ గుండెను టచ్ చేసిందా?
చెప్పును కూడా టచ్ చేయలేదు సార్. అయినా ఆ అమ్మాయి అప్పటికే ఇద్దరు పిల్లల తల్లంట. ఆవిడ బెడ్ మీద పెసవెత్తే ఏంటి, సాప్ మీద పెసవెత్తే ఏంటి? కథ చెప్తున్నాడట కథ. సార్, ఈయన చెప్పిన కథ మీరు సినిమాగా తీశారనుకోండి, మొత్తం కొబ్బరి తోటంతా అమ్ముకుని చెప్పే.
చూశారా, మీకంటే ఎప్పుడు సినిమాలు చూసే ప్రేక్షకులే తెలివిగలవాళ్ళు.
ఇటువంటి కథలు చెప్పి వాళ్ళని ఎప్పుడూ మోసం చేయలేరు.
అయ్యా, మీ పేరు మన ఊరు పేరు స్టేట్ మొత్తంలో కాదు ప్రపంచం అంతా తెలియాలంటే ఆ సూపర్ స్టార్ అశోక్ కుమార్తో సినిమా తీయండి. ఆయన ఒక్క సంతకం పెడితే చాలు, మీ తలరాత మారిపోతుంది.
ఆయన ఎక్కడ కలవాలరా?
జంబారాయిల్స్ లో.
ఒరే ఎదవా, జంబారా హిల్స్ కాదురా, బంజారా హిల్స్.
అబ్బా, ఆడు చెప్పింది కరెక్టే, ఆడికి నోరు తిరగదు.